ఏపీ ప్రజలకు గమనిక, ఏపీలోని ration card ఉన్న ప్రతి కుటుంబానికి కూడా ఇంటింటికి లేఖలు అయితే రాబోతున్నాయి. అవును, ఇంటింటికి లేఖ అయితే పంపించబోతున్నారు సీఎం జగన్ గారు. నవరత్నాల పాలన అక్కడ అందించాం, ఇచ్చిన ప్రతి హామీని నిలబెట్టాం. మరోసారి అక్కడ ఆదరించండి. మీ ఇంట్లో మీ ఊళ్ళో మంచి జరిగింది అనుకుంటేనే తిరిగి ఆశీర్వదించండి. సీఎం జగన్ ఇంటింటికి లేఖలతో ప్రచారానికి సిద్ధం. వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వినూత్న ప్రచారానికి శ్రీకారం చుట్టారు. ఇప్పటికే సిద్ధం బహిరంగ సభ ద్వారా రాష్ట్రంలో పెద్ద ఎత్తున ప్రచార సభలు నిర్వహిస్తున్నారు. తాజాగా లేఖల ప్రచారానికి సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో ప్రతి ఇంటికి లేఖల ద్వారా ప్రచారాన్ని చేపట్టబోతున్నారు. ఈ దిశగా ఇప్పటికే చెప్పాడంటే చేస్తాడంటే పేరుతో లేఖలను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు కూడా పంపిణీ చేసేందుకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. సో మొత్తం మీద ఒకటే చెప్తున్నారు అయినా, మీకు పథకాలు కావాలన్నా, కొత్త సంక్షేమ పథకాలు తీసుకురావాలన్నా, ఉన్న పథకాలకు డబ్బులు వేయాలన్నా రాష్ట్ర ప్రభుత్వాన్ని గెలిపించండి అని ప్రతి ఒక్క రేషన్ కార్డుదారికి తెలియజేస్తున్నారన్నమాట. సో అందువల్ల ఇది మనకి సంక్షేమ పాలన అందించడం కోసం వస్తున్న లేఖలు అనుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి. ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి.